ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవమును ఎక్కువగా ప్రేమించువారు, పైకి భక్తి గల వారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించని వారునై ఉందురు. ఇట్టి వారికి విముఖుడవై ఉండుము. కదండి. దేనిని ఎక్కువగా ప్రేమిస్తారు? దేవుని కంటే సుఖానుభవంను ఎక్కువగా ప్రేమించువారు, పైకి భక్తి గల వారి వలె ఉండి అంటే అర్థం ఏంటి? భక్తి పరులే, దేవుని ప్రేమిస్తున్న వారే, భక్తిగా ఉన్నట్టుగా నటిస్తూ ఉన్నవారు. కానీ వారు దేనిని ఎక్కువగా కోరుకుంటున్నారు? దేవుని శక్తినా, సుఖాన్న? దేవుని శక్తి కంటే సుఖాన్ని ఎక్కువగా కోరు, కంఫర్టబుల్ జోన్లో ఉండడానికి, కంఫర్టబుల్గా జీవించడానికి వారి ప్రయాస అంతా అదే. దానిని ఎక్కువగా ప్రేమించేవారు, ఎక్కువగా కోరుకునేవారు, సుఖంగా జీవించడానికి ప్రయాసపడేవారు. మొదటి ప్రాధాన్యత దేవునికి కాదు, కానీ మిగతా విషయాలకు, సుఖంగా జీవించడానికి కావలసిన పరిస్థితులను సమకూర్చుకోవడానికి కదండి. ఈ పరిస్థితులు వచ్చినప్పుడు ఏం జరుగుతుంది? నీ దేవుణ్ణి నువ్వు మర్చిపోతావు కదండి. నీ దేవుణ్ణి నువ్వు మర్చిపోయే అవకాశము ఖచ్చితంగా ఉంది.